గ్రామ పంచాయతీలో ఓట్ల బహిష్కరణ చేయాలని ఇక నిర్ణయించడం జరిగింది. తరాలు మారుతున్నా కానీ తీరని తిప్పల మాది. భూముల భూముల రిజిస్ట్రేషన్ చేస్తామని గతంలో హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళ ఇష్టానుసారంగా భూ భూములను మా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి కపునాయతండ ప్రజలతో చెలగాట మాడుతున్న అధికారులకు ఈ కపునాయతండ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. మా భూమి తక్షణమే మా భూములను రిజిస్ట్రేషన్ చేయాలి. సీలింగ్ ల్యాండ్ నుంచి తీసేసి పదిహేను వందల ఎకరాలు ఉన్నటువంటి భూమిని తక్షణమే రిజిస్ట్రేషన్గా చేయాలని ఈ గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాము. ఈ అంతా మా భూములు రిజిస్ట్రేషన్ చేసేంత వరకు మేము మా గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎలక్షన్లు పూర్తి స్థాయిలో బహిష్కరిస్తామని తండవాసులు ప్రతి ఒక్కరూ అందరూ కలిసి బహిష్కరణ చేస్తామని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా భూములను పరిష్కరించేంత వరకు మేము ఎలక్షన్లో పాల్గొనము అని కపునాయతండ తరఫున బహిష్కరిస్తున్నా. నా పేరు భాస్కర్, కపునాయతండ.